నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 274 రూపాయల 58 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 641 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 410 ఫిల్స్, 20,000 రూపాయలకు 72 దినార్ల 820 ఫిల్స్, 30,000 రూపాయలకు 109 దినార్ల 230 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 145 దినార్ల 640 ఫిల్స్, 50,000 రూపాయలకు 182 దినార్ల 50 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 364 దినార్ల 100 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకుంటే, నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 274 రూపాయల 27 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 31 పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక dinar 274 రూపాయల 58 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.